దేవుని ఘనమైన నామానికి మహిమ ప్రభావములు కలుగునుగాక ప్రియులారా. మరి ఈ సమయంలో మనం దేవుని వాక్యములో నుంచి కొంత వివరణ తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 53వ కీర్తన 2వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలన చేసెను అనే మాట మనం చూస్తాం. జాగ్రత్త వినాలి. వివేకము కలిగి దేవుని వెతికేటువంటి వారు ఉన్నారా? ఈ లోకంలో కావలసిన భోగభాగ్యాలు వెతికేటువంటి వారు ఉన్నారే తప్ప, లోకంలో మంచి పొజిషన్ని వెతికేటువంటి వారు ఉన్నారు, వ్యాపారాన్ని వెతికేటువంటి వారు ఉన్నారు, ఉద్యోగాన్ని వెతికేటువంటి వారు ఉన్నారు, మంచి వ్యవసాయ రంగంలో రాణించాలని, వ్యాపార రంగంలో రాణించాలి అని, ఉద్యోగ రంగంలో పదోన్నతి కోసమని, లేక రాజకీయ రంగంలో ఉన్నతమైన స్థాయిలో రాణించాలనేటువంటి ఆలోచన కలిగి లోకానుసారమైనటువంటి అనేకమైన విషయాల్లో వెతికేటువంటి వారు ఉన్నారే తప్ప, దేవుని వాక్యం చెబుతున్నట్టుగా ఏ వ్యక్తి కూడా వివేకం కలిగి దేవుని వెతికేటువంటి వారు లేరు. ఎందుకంటారా, ఒక వ్యక్తిని మీరు బాగా స్టడీ చేసినట్లయితే, ఒక పుస్తకాన్నో, ఒక న్యూస్ పేపర్నో, లేక ఒక నవలను చదువుతున్నట్టుగా ఒక మనిషిని మీరు చదవగలిగితే, నేను అన్నది నిజమే, మీరు విన్నది నిజమే. మనిషిని కూడా చదవాలి. మనిషిని ఎట్లా చదువుతారండి? మనిషి అక్షరాలు ఏమైనా ఉంటాయంటే, మనిషి జీవితాన్ని మీరు చదవాలి. దేన్ని చదవాలండి చెప్పండి? మనిషి యొక్క జీవితాన్ని మీరు చదివితే మనిషి యొక్క జీవితంలో ఏమేమి జరుగుతున్నాయో మీకు అర్థమవుతాయి. అందుకని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది కీర్తనలు 53వ కీర్తన 2వ వాక్యములో, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని మీరు జీవించేటువంటి విధానమును బట్టి ఆకాశము నుండి దేవుడు నరులను చూచి పరిశీలన చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా.